Hi friends, welcome to biology for DSC intermediate second year botany మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రం అనే సెకండ్ యూనిట్లో ఐదవ అధ్యాయం పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం. ఈ అధ్యాయంలో మనం ఈ వీడియోలో పుష్ప భాగాలు, పార్ట్స్ ఆఫ్ ఏ ఫ్లవర్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ వీడియోలో మనం రక్షక ఆకర్షక పత్రావళి గురించి, అదేవిధంగా పుష్ప రచనను గురించి డిస్కస్ చేద్దాం. ఇంకా పుష్ప భాగాలలో ఇంకేముంటాయి, కేసరావళి అండకోశం ఉంటాయి కదా, వాటిని గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. పుష్ప భాగాలు సాధారణంగా ప్రతి పుష్పము పుష్పాసనం మీద వివిధ కణుపుల వద్ద రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, కేసరావళి, అండకోశం అనే నాలుగు పుష్ప వలయాలను కలిగి ఉంటుంది. సాధారణంగా ప్రతి పుష్పం పుష్పాసనం మీద వివిధ కణుపుల వద్ద రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, కేసరావళి, అండకోశము అనే నాలుగు పుష్ప వలయాలని కలిగి ఉంటుంది. ఇవేంటి వలయాలన్నమాట. వివిధ కణుపుల వద్ద రక్షక పత్రావళి అనే ఒక వలయం, ఆకర్షక పత్రావళి అనే ఒక వలయం, కేసరావళి, అండకోశం అనే వివిధ అనే నాలుగు పుష్ప వలయాలని కలిగి ఉంటుంది ప్రతి పుష్పం. అవి ఎక్కడుంటాయి? పుష్పాసనం మీద కణుపుల వద్ద ఉంటాయి. ఫస్ట్ మనం రక్షక పత్రావళి గురించి, కేలిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. రక్షక పత్రావళి పుష్పంలో అన్నింటికన్నా వెలుపల ఉండే వలయం. దీనిలో భాగాలను రక్షక పత్రాలు అంటారు. సాధారణంగా రక్షక పత్రాలు పత్రాలలాగా హరిత వర్ణంలో ఉండి పుష్పం మొగ్గ దశలో ఉన్నప్పుడు రక్షణ కలగజేస్తాయి. రక్షక పత్రావళిలో రక్షక పత్రాలు సంయుక్తంగా లేదా అసంయుక్తంగా ఉంటాయి. రక్షక పత్రావళి పుష్పంలో అన్నింటికన్నా వెలుపల ఉండే వలయం. దీనిలో భాగాలను రక్షక పత్రాలు అంటారు. రక్షక పత్రావళిలో ఉండే భాగాలను ఏమంటాం? రక్షక పత్రాలు అంటాం. సాధారణంగా రక్షక పత్రాలు పత్రాలలాగా హరితవర్ణంలో ఉండి పుష్పం మొగ్గ దశలో ఉన్నప్పుడు రక్షణ కలగజేస్తాయి. రక్షక పత్రావళిలో రక్షక పత్రాలు సంయుక్తంగా లేదా అసంయుక్తంగా ఉంటాయి. నెక్స్ట్ ఆకర్షక పత్రావళి గురించి డిస్కస్ చేద్దాం. ఆకర్షక పత్రావళిలో ఆకర్షణ పత్రాలు ఉంటాయి. ఆకర్షణ పత్రాలు సాధారణంగా పరాగ సంపర్కంలో కీటకాలను ఆకర్షించడానికి ప్రకాశవంతమైన రంగులు కలిగి ఉంటాయి. ఆకర్షక పత్రాలు సాధారణంగా పరాగ సంపర్కంలో కీటకాలని ఆకర్షించడానికి ప్రకాశవంతమైన రంగులను కలిగి ఉంటాయి. రక్షక పత్రావళి వలె ఆకర్షక పత్రాలు కూడా సంయుక్తంగా కానీ ఆకర్షణ పత్రాలు కలిసిపోయి కానీ లేదా సంయుక్తంగా కానీ ఆకర్షణ పత్రాలు విడివిడిగా కానీ ఉండవచ్చు. మొక్కలలో ఆకర్షణ పత్రాలు వాటి ఆకారము, రంగులలో భిన్నంగా ఉంటాయి. అవి ఆస్టరేసి కుటుంబంలోని చక్ర పుష్పకాలలో నాళికాకారము లేదా దతూరాలో గరాటు ఆకారంలోను లేదా ఆసిమం తులసిలలో రెండు పెదవులుగా విడివడి లేదా మరికొన్నింటిలో చక్రాకారము లేదా ఘంటాకారంగా ఉంటాయి. మొక్కలలో ఆకర్షణ పత్రాలు వాటి ఆకారము రంగులలో భిన్నంగా ఉంటాయి. ఆకారము రంగులలో భిన్నంగా ఉంటాయి. ఆకర్షణ పత్రాలు ఆస్టరేసి కుటుంబంలో ఎలా ఉంటాయి? చక్ర పుష్పకాలలో, ఆస్టరేసి కుటుంబంలోని చక్ర పుష్పకాలలో నాళికాకారం ట్యూబ్యులర్ లేదా దతూరాలో ఎలా ఉంటాయి ఆకర్షక పత్రాలు? గరాటు ఆకారంలోను. ఆసిమం తులసిలో ఎలా ఉంటాయి? రెండు పెదవులుగా విడివడి లేదా మరికొన్నింటిలో ఎలా ఉంటాయి? చక్రాకారము లేదా ఘంటాకారంగా ఉంటాయి. నెక్స్ట్ మనం పుష్ప రచనను గురించి డిస్కస్ చేద్దాం. పుష్పము మొగ్గ దశలో ఉన్నప్పుడు రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి అమరి ఉండే విధానాన్ని పుష్పరచన అంటాం. పుష్పం మొగ్గ దశలో ఉన్నప్పుడు రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి అమరి ఉండే విధానాన్ని పుష్పరచన అంటాం. పుష్పరచనలోని ముఖ్యమైన రకాలు కవాటయుత, మెలితిరిగిన, చిక్కైన, వ్యాక్సిలరీ. ఇక్కడ మనం పటంలో చూడొచ్చు. కవాటయుత, మెలితిరిగిన, చిక్కైన, వ్యాక్సిలరీ ఇవేంటి పుష్పరచనలో రకాలన్నమాట. ముఖ్యమైన రకాలు పుష్పరచనలో ముఖ్యమైన రకాలు. ఫస్ట్ ఏంటి కవాటయుత, రెండవది ఏంటి మెలితిరిగిన, మూడు వ్యాక్సిల్లరీ, మూడు చిక్కైన, నాలుగవది వ్యాక్సిల్లరీ. కెల్లోట్రాపిస్ జిల్లేడులో మాదిరిగా ఒక వలయంలోని రక్షక పత్రాలు లేదా ఆకర్షణ పత్రాలు అంచుల వద్ద తాకి ఒకదానికొకటి అతివ్యాప్తం కాకుండా ఉంటాయి. దీనిని కవాటయుత పుష్పరచన అని అంటాం. ఇక్కడ మనం చూస్తున్నాం కదా కవాటయుత పుష్పరచన. దీనికి ఉదాహరణ ఏంటి? కెల్లోట్రాపిస్ జిల్లేడులో ఎలా ఉంటాయి? ఒక వలయంలో రక్షక పత్రాలు, ఆకర్షక పత్రాలు అంచుల వద్ద తాకి ఒకదానికొకటి అతివ్యాప్తం కాకుండా ఉంటాయి. అతివ్యాప్తం అంటే ఒకదాని లోపలికి ఒకటి వెళ్ళమన్నమాట. అతివ్యాప్తం కాకుండా పక్క పక్కన ఉన్నట్టుంటాయి. అది అటువంటి పుష్పరచన ఏమంటాం మనం? కవాటయుత పుష్పరచన అంటాం. ఉదాహరణ ఏంటి? కెల్లోట్రాపిస్ జిల్లేడు. నెక్స్ట్ మందార, బెండ, పత్తిలలో వలె ఒక భాగం అంచు దాని పక్కనే ఉన్న భాగం అంచును కప్పుతూ అతివ్యాప్తంగా ఉంటే దానిని మెలితిరిగిన పుష్పరచన అంటాం. ఇది మెలితిరిగిన పుష్పరచన. చూడొచ్చు కదా, ఒకదానికొకటి ఎలా ఉన్నాయి? అతివ్యాప్తంగా ఉన్నాయి. మందార, బెండ, పత్తి ఉదాహరణ. మెలితిరిగిన పుష్పరచనకు ఉదాహరణ ఏంటి? మందార, బెండ, పత్తి. వీటిలో ఎలా ఉంటాయి? ఒక భాగం అంచు దాని పక్కనే ఉండే భాగం అంచును కప్పుతూ అతివ్యాప్తంగా ఉంటాయి. అతివ్యాప్తంగా అంటే ఒకదాని ఒకటి లోపలికి అనమాట. దీనిని ఏమంటాము? మెలితిరిగిన పుష్పరచన, ట్విస్టెడ్ అంటాం. కాసియా గుల్మోహర్లలో లాగా రక్షక ఆకర్షక పత్రావళి అంచులు ఏదో ఒక దిశలో కాకుండా ఒకదానికొకటి అతివ్యాప్తమై ఉంటే, ఏదో ఒక దిశలో కాకుండా ఇది ఇంబ్రికేట్ లేదా చిక్కైన, ఒకదానికొకటి అతివ్యాప్తం కాకుండా ఒకదానికొకటి అంటే ఒక దిశలో కాదు, ఒక దిశలో కాకుండా ఒకదానికొకటి అతివ్యాప్తమై ఉంటే దాన్ని ఏమంటాము? చిక్కైన అంటాం. ఎలా ఉంటాయి అన్నమాట చిక్కైన. ఒకదానికొకటి అతివ్యాప్తమై ఉంటే దానిని చిక్కైన పుష్పరచన అంటాం.
నెక్స్ట్ బఠానీ చిక్కుడు పుష్పాలలో 5 ఆకర్షక పత్రాలు ఉంటాయి. ఇందులో అతిపెద్ద ఆకర్షక పత్రం ధ్వజం 2 పార్శ్వ ఆకర్షక పత్రాలను కప్పి ఉంచుతుంది. ఈ రెండు బాహువులు తిరిగి పూర్వాంతంలో ఉన్న 2 అతి చిన్నవైన ఆకర్షక పత్రాలు ద్రోణిని కప్పి ఉంచుతాయి. ఈ రకపు పుష్పరచనని వ్యాక్సిల్లరీ లేదా పాపిలియోనోషియస్ అని అంటారు. ఇది వ్యాక్సిల్లరీ లేదా పాపిలియోనోషియస్లో ఎలా ఉంటాయి? బఠానీ చిక్కుడు ఉదాహరణలు. ఈ వ్యాక్సిల్లరీ పుష్పరచనకు ఉదాహరణలు ఏంటి? బఠానీ చిక్కుడు. దీనిలో ఎలా ఉంటాయి? ఇందులో అతిపెద్ద ఆకర్షక పత్రం ఉంటుంది. ఆ ఆకర్షక పత్రం అనేది 2 పార్శ్వ ఆకర్షక పత్రాలను కప్పి ఉంచుతుంది. ఈ 2 పార్శ్వ ఆకర్షక పత్రాలు ఈ 2 బాహువులు మరలా తిరిగి ఇంకొక అతి చిన్నదైన ఆకర్షక పత్రాలను కప్పి ఉంచుతాయి. ఈ రకమైనటువంటి పుష్పరచనని వ్యాక్సిల్లరీ లేదా పాపిలియోనేషియస్ అని అంటాం. ఇక్కడతోటి మనకి పుష్పరచన కంప్లీట్ అయింది. రక్షక పత్రాలు, ఆకర్షక పత్రాలు కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ వీడియోలో మనం కేసరావళి అండకోశం, అదేవిధంగా అండన్యాసం గురించి డిస్కస్ చేద్దాం. Stay tuned and keep watching.